Hi friends, welcome to our channel Telugu Muchata. Cine ఇండస్ట్రీలో పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుంది. తాజాగా టాలీవుడ్ యువ హీరో హీరోయిన్ తో నిశ్చితార్థం గ్రాండ్ గా జరుపుకున్నారు. ఇందుకే అతనెవరు, ఆ వివరాలేంటో తెలుసుకునే ముందు తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, రాజావారు రాణిగారు అనే సినిమాతో టాలీవుడ్ సినీ ఇండస్ట్రీకి పరిచయమైన హీరో కిరణ్ అబ్బవరం. అయితే ఇదే సినిమాలో హీరోయిన్ గా రహస్య గోరఖ్ నటించారు. అయితే వీరిద్దరు ఈ సినిమా షూటింగ్ సమయంలోనే ప్రేమలో పడిపోయారు. దీంతో హైదరాబాద్ లో మార్చి పదమూడున అంగరంగ వైభవంగా నిశ్చితార్థం చేసుకున్నారు. ఈ విషయాన్ని కిరణ్ అబ్బవరం సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఆరేళ్లుగా నువ్వు నాకు తెలుసు, బెస్ట్ ఫ్రెండ్ గా ఉన్నాం. ఆ తర్వాత ప్రేమలో పడిపోయాం. ఎన్నో ఊసులు చెప్పుకున్నాం. ప్లానింగ్ లేకుండానే ట్రిప్స్ కు వెళ్ళాం. ఎన్నో ఎత్తుపల్లాలు చూసాం. ఏదైతేనే మనది అద్భుతమైన జర్నీ. నీతో పాటు ఈ జర్నీని కొనసాగించేందుకు చాలా ఆతృతగా ఉన్నాను. నా సర్వస్వం కిరణ్ అబ్బవరం అని హీరోయిన్ రహస్య గోరఖ్ రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ విషయం తెలుసుకున్న అభిమానులు ఈ ప్రేమ జంటకు ముందస్తు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం వీరి ఎంగేజ్మెంట్ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.